సిగ్గు లజా లేకుండా ఎలా వస్తోందో చూడండి తాను చెడింది కాకుండా మిగతా అరవాళ్ళని చెడగొట్టడానికి తయారైంది ఇక చూస్తూ ఊరుకుంటే లాభం లేదు మొక్కలోనే తుంచి వేయాలి పదండి వెళ్తున్నావు ఇంకెక్కడికి స్త్రీ జనోరణ కోసం మొగుడు పెళ్లాలిద్దరూ కలిసి పెట్టారుగా బడి అక్కడికే అయి ఉంటుంది ఏమే అక్కడికేనా అవును ఎంత పొగరే నీకు ఆడవాళ్ళకి చదువు నేర్పిస్తావా బతికి బట్ట కట్టాలనే అదేం తప్పుకని కాదు కదయ్యా తప్ప తప్పున్నారా వంటింట్లో పడి అంటూ తోముకోవలసిన ఆడవాళ్లకి అక్షరాలు నేర్పిస్తావా ఎంత పాపం స్త్రీ చదువుకోవడం పాపమా మహాపాపం తప్పండి మీలాంటి అనాల్సిన మాట కాదు ఓహో మా విజ్ఞతనే వేలెత్తి చూపేంత గొప్పదానివయ్యా అయ్యా నేనేం గొప్పదాన్ని కాదు సామాన్య స్త్రీని మీరంతా పెద్దలు వేదాలు చదువుకున్న విజ్ఞానవంతులు ఒక ప్రశ్నకు సమాధానం చెప్తారా మమ్మల్నే ప్రశ్నించేంత సాహసమా నీకు తెలియదడిగి తెలుసుకోవడం తప్పు కాదు కదయ్యా అడుగు స్త్రీ ఎందుకు చదువుకోకూడదు చెప్పగలరా నా స్త్రీ స్వాతంత్ర అన్నాడు మనువు చదువు నేర్చుకోవడం విజ్ఞానానికి సంబంధించిన విషయం స్వాతంత్ర్యంతో ఎందుకు ముడిపెడతారు వితండవాదం వద్దు నీతో తర్క వితర్కాలు చేయాల్సిన అవసరం మాకు లేదు ఈ రోజు నుంచి నువ్వు బడికి వెళ్ళకూడదు ఆడవాళ్ళకి చదువు చెప్పకూడదు ఎందుకో సరైన కారణం చెప్తే తప్పకుండా మానేస్తాను ఘోషిస్తున్నాయి ఏమని స్త్రీకి విద్య అనవసరమని ఏ విధంగా రాసిందో కాస్త చెప్పగలరా నీకు రుజువులు సాక్ష్యాలు చూపించాల్సిన అవసరం మాకు లేదు అవసరం లేదా లేక అలా రాయబడి లేదా రాసినవన్నీ నీకు చూపించాల్సిన అవసరం లేదు నేను చెప్తున్నా అంతే క్షమించండి నేను అడిగిన రుజువులు మీరు చూపించలేనప్పుడు మీ మాటలు విని బడి మూసేయవలసిన అవసరం నాకు కనిపించడం లేదు అంటే ఏమిటే మా మాటే మాట్లాడుతున్నప్పుడు అవునని ఎలా చెప్పేది ఏమిటి మాది విన్నారటయ్యా ఎంత తెగించి మాట్లాడుతోందో ఇదిగో ఇంత పొగరు పనికిరాదు నీకు అర్థం లేని మూఢాచారాలతో స్త్రీ స్వేచ్ఛని హరించడం మాత్రం మంచి పనా అంటే అంటే ఏమిటే నీ ఉద్దేశం నీలాగే మా ఆడవాళ్ళకు కూడా స్వేచ్ఛనిచ్చి ఊరి మీద కొదిలేయమనే విన్నారటే దీని ప్రాపన్లు దీని మాటలు వింటే మీ ఆడవాళ్లు మీతో సంసారాలు చేస్తారా దీనిలాగే బరి తెగించి తిరగరు దీన్నిలాగే వదిలేస్తే మొత్తం స్త్రీ జాతిని నాశనం చేస్తుంది జన్మ తగలడా ఇది ఒక ఆడజన్మే మొత్తం ఆడజాతిని నాశనం చేయాలని చూస్తున్నావు పాపిస్టు దానా చెప్తున్నా విను ఇంకోసారి ఇలా జరిగిందంటే చంపి ఉప్పు పాత్ర వేస్తా జాగ్రత్త పదండి కలముని గట్టిగా వాడిన విత్తులో వృక్షాన్ని చూసిన దృష్టి